హాయ్ ఫ్రెండ్స్, మేము మీ KAKINADA ATTA KODALU channel నుంచి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, చాలా సంతోషంగా కూడా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. ఇదంతా మీ వల్లే ఫ్రెండ్స్, మీరు చేయడం వల్ల, మీరు సపోర్ట్ చేయడం వల్లే ఫ్రెండ్స్ ఇంతవరకు వచ్చాము. ఇంకా ముందు ముందు మమ్మల్ని ఇంకా ఆదరించి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అత్తయ్య గారు మాట్లాడతారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు మమ్మల్ని హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యే వరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. అలాగే ఇప్పుడు ఛానల్ టీవీలో నడుస్తున్న ప్రతి యూట్యూబ్ ఛానల్స్ని కూడా మేము చూస్తున్నాము. వారందరినీ కూడా మేము సబ్స్క్రైబ్ చేస్తున్నామండి.
No, no. Good, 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 good.
అలాగే ప్రతి YouTube channel వాళ్ళు కూడా మమ్మల్ని సబ్స్క్రైబ్, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఒక సబ్స్క్రైబరు సబ్స్క్రైబ్ చేస్తే అది యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి ఎంత ఉపయోగమో మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. అలాగే హండ్రెడ్ వంద సబ్స్క్రైబర్స్ పెరిగిన సందర్భంగా చిన్న కేక్ కూడా కట్ చేసుకుంటున్నాము. హాయ్ బోలు.
Hi.
Hi friends,
Hi, friends.
మా ఛానల్ని అనేక మంది చూసి సబ్స్క్రైబ్ చేయండి. బోలు.
Happy birthday
happy birthday నైబేటా.
no నక్కు.
చూసారా ఫ్రెండ్స్, మా బాబు అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అనుకుంటున్నాడు ఫ్రెండ్స్.
పగలు.
ఇది మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి, అలాగే యూట్యూబ్ ఫ్రెండ్స్కి కూడానండి. మా బాబుగా బాబాళ్ళకి పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వంద వంద మంది సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా ఏదో చిన్న కేక్ కట్ చేసుకొని మా సంతోషాన్ని మేము తెలియజేసుకున్నాము. అలాగే ఈ వంద మందిని ఇంకా వెయ్యి మంది, అలాగే మిలియన్ మంది వరకు మీరే తీసుకెళ్ళాలి, తీసుకెళ్తారని కూడా మేము ఆశపడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.
అయాన్ అయాన్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బోలో.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Love you friends.